ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. మనం సప్తమ సర్గంలో సప్తమ స్కంధంలో ఉన్నాం. భాగవతంలో ప్రహ్లాద చరిత్ర మాట్లాడుకుంటూ ఉన్నాం. హిరణ్యకశిపుడు కొడుకుని పిలిచాడు. నాయన, శాస్త్రాలు బాగా చదువుకొని ఉంటావు, మీ గురువులు చెప్పిన పాఠాలన్నీ కూడా విన్నావు, అందులో నీకు బాగా నచ్చింది, నీకు బాగా ఇష్టమైనటువంటిది, నీకు మంచి అనిపించింది ఏదైనా విషయం అంటే ఒకటి చెప్పు నాన్న, నేను వింటాను అని చిన్నారి పుత్రుడిని చెప్పాడు హిరణ్యకశిపుడు. ఇప్పుడు ప్రహ్లాదుడు సమాధానం చెప్తున్నాడు, గుండె పేలే సమాధానం చెప్తున్నాడు, పరమ సత్యమైన సమాధానం చెప్తున్నాడు, మనకు కూడా వర్తించేదే. ఆయన అంటున్నాడు, ఎల్ల శరీరధారులకు ఇల్లు అను చీకటి నీతి లోపలం, ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలంత్రల్లక వీరునేమనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు, సర్వమున్ అతని దివ్య కళామయమంచు విష్ణునందు ఉల్లము చేర్చి తారడవి నుండట మేలు నిశాచరాగ్రణి అని చెప్పాడు. నాన్న, ఏ దానవ చక్రవర్తి, నాకు నచ్చిన విషయం ఒకటే, మా గురువులు నాకు మంచి మంచి శాస్త్రాలు బోధించారు. మన సర్వేశ్వర శాస్త్రి గారు కూడా వచ్చారు మన సీనియర్ సిటిజన్స్ ఫోరంలోకి, ఆయన కూడా మహానుభావుడు. కాబట్టి నాయనా, మా గురువులు బాగా నాకు చదువు చెప్పారు, మంచి శాస్త్రాలు బోధించారు, శ్రద్ధగా విన్నాను. అయితే మీరు అడిగారు కదా, నీకు నచ్చిన విషయం చెప్పరా అని అడిగారు మీరు. నాకు నచ్చిన విషయం ఒక్కటే నాన్న, అది నారాయణ శ్రీచరణ స్మరణ సేవనం. ఈ మానవులందరూ కూడా అజ్ఞానంలో పడి అవివేకంలో పడిపోయి ఈ సంసారం అనేటటువంటి చీకటి గొయ్యి, అంటే చీకటి బావి, చీకటి నూతిలో పడిపోతున్నారు. వీళ్ళు బయటపడలేరు. ఇంకా మీరు వేరు మేము వేరు అనుకుంటూ భ్రమతో బతుకుతూ ఉన్నారు. అలా భావించకుండా ఇది అంతా కూడా ఆ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క లీలా విలాసం అని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అలా తెలుసుకోగలిగినప్పుడే ఆ విష్ణువును తలుచుకుంటూ సంపదలన్నింటినీ కూడా విడిచిపెట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః, ఈ మొత్తాన్ని విడిచిపెట్టి చక్కగా ఏ అడవిలో ఉన్నప్పటికీ కూడా ఈ కొంపలో ఉండే కంటే అడవిలో ఉండటమే మేలు నాన్న అని చెప్పాడు ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నగారికి. ఒరి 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 ఎంత మాట అన్నావురా అని ఇప్పుడు ఏం చేశాడు ఆయన? సరే ఈ రకంగా తన కొడుకు చెప్పేవాడు కదా, శత్రువుని మెచ్చుకుంటున్నాడు. అసలు ఇల్లు వాకిళ్ళు సంపదలు రాజ్యము ఇవన్నీ మనకెందుకు నాన్న, ఈ మొత్తం విడిచిపెట్టేసేసి పోయి అడవిలో ఉండి భగవన్నామం చేసుకుంటూ ఉంటే చాలు అన్నాడు. అనేవాడికల్లా ఆశ్చర్యపోయినాడు హిరణ్యకశిపుడు. ఏమిరా, ఇంత మంచి మంచి రెసిడెన్షియల్ స్కూల్లో నేను చేర్పించాను, గురుకులంలో చేర్పించాను, బోల్డ్ సౌకర్యాలు కల్పించాను మీ గురువులకి, చివరికి ఇదే వాళ్ళు చెప్పింది నీకు అని నవ్వు వికటాటహాసం చేస్తూ ఎట్టాడిన నట్టాడుదు ఎట్టాడిన నట్టాదురు ఇట్టి ఇట్టని పలుక నిరుగా ఇతరులు శిశువులు దట్టించి ఎవ్వరేమని పట్టించిరో బాలగొనుగు పరభక్షంబుల్. నాయనా ప్రహ్లాద, పిల్లలు పెద్దవాళ్ళని ఇమిటేట్ చేస్తారా, అనుకరిస్తారు, గురువులు చెప్పింది చదువుతారు, ఎలా అనమంటే అలా అంటారు, ఏది నేర్పితే అదే నేర్చుకుంటారు. అలా కాదు ఇలా అని చిన్న పనులు అనలేరు కదయ్యా. ఎవరైనా నిన్ను బెదిరించి తప్పుడు బుద్ధులు ఏమైనా నేర్పించారా నాన్న చెప్పు. శత్రువుని మెచ్చుకోమని ఎవరు చెప్పారా నీకు? వాడు శ్రీహరి మన శత్రువు కదా, వాడిని సర్వం వాడు దివ్యమైన కళామయం అంటున్నావే, ఎవరి శత్రువు నిన్ను మెచ్చుకోమని చెప్పినటువంటి వాళ్ళు? అబ్బా, నాకు చూడగ చోద్యమయ్యడి గదా నా తండ్రి, ఈ బుద్ధి తా నీకున్ లోపల దోచను, పరులు దుర్నీతుల్ పఠింపించిరో, ఏకాంతంబున భార్గవుల్ పలికిరో, ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడు అతనిన్ వర్ణింపనిగేటికిన్. నా చిన్న తండ్రి ఆయన చెప్పు, ఆశ్చర్యంగా ఉందిరా, నీకు కానీ బుద్ధి పుట్టి నీకే పుట్టిందా? లేక మనం అంటే గిట్టని వాళ్ళు చాలామంది ఉంటారే, దేవతలు కూడా ఉంటారు, వాళ్ళు కానీ చెప్పారా? లేకపోతే రహస్యంగా మీ గురువులు చండామార్కులు ఏమైనా బోధించారా? మరి ఈ దానవులందరికీ కూడా విష్ణువు పెద్ద శత్రువు కదరా, వాడు మన బద్ధ విరోధే, అతన్ని మనం నిందించాల్సింది పోయి నువ్వు పొగుడుతున్నావే. అతన్ని మనం భంజించాలి కానీ భజించకూడదు కదరా.
సురులందోలుటయో సురలందోరుటయో సురాధిపతులను సృక్కించుటో సిద్ధులను పరివేదించుటయో మునిప్రవరులను బాధించుటో యక్ష కిన్నర గంధర్వ విహంగనాగపతులను నాశంబునందించుటో హరియంచున్ గిరియంచు ఏలచుడు మొహాందందుండవై పుత్రకా. నాయనా కుమారుడా, మన పని ఏమిట్రా? దేవతల్ని తని తరిమేయటం, దేవతాగణాల్ని బాధించడం, సిద్ధపురుషుల్ని వేధించడం, మునీసులను శిక్షించడం, యక్షులని కిన్నరులని కింపురులని గంధర్వులని ఏడిపించడం, నాగరాజులని గరుడులని నాశనం చేయటం, ఈ విధంగా వాళ్ళని బాధించడమే మన పని అయితే మన పరమావధి కదా. అది మర్చిపోయినావే నువ్వు. ఇంతసేపు హరి గిరి అంటూ ఒక మూర్ఖుళ్లాగా మాట్లాడుతున్నావే, ఎవడరా నీకు అజ్ఞానాన్ని బోధించినటువంటి వాడు? ఆ గుడ్డిన మగన పడిపోవాగరా అన్నాడు. అని హిరణ్యకశిపుడు పలికేవాడికల్లా ప్రహ్లాదుడు గురువు వరసాదు చూశాడు. తన గురువు జెండా మార్గం చూశాడు. కోరికలను జయించి భగవంతుని గురించి ధ్యానించే జ్ఞానుల మనస్సులో నేను, నీవు, మీరు, మేము అనేటటువంటి అర్థాలు భేదాలు ఉండవు కదా. అలాంటి సమదృష్టిని ఇచ్చే ఆ పరమాత్మనికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పాడు. అజ్ఞానంలో పడినటువంటి కొందరు మీరు వేరు నేను వేరు అంటుంటారు అనే భ్రాంతిలో ఉంటారు. అలాంటి వారి బుద్ధికి అందనటువంటి భగవంతుడిని ఎంతో తెలివితేటలను పాండిత్యాన్ని ఉపయోగించి కూడా తెలుసుకోలేకుండా పోతున్నారు. వీళ్ళ పాండిత్యం తగలబడా. ఎందుకు ఈ పాండిత్యం? భగవంతుడిని శ్రీహరిని ధ్యానించడాన్ని మానేసి మిగతా భాషలు మాట్లాడతారే. పరమాత్మను తెలుసుకునేటటువంటి విషయంలో బ్రహ్మ వంటి వేదమూర్తులు కూడా అసమర్థులే కదా. అలాంటప్పుడు సామాన్యులైనటువంటి ఇతరులు పరాత్పరుడైనటువంటి ఆ విష్ణువుని ఎలా దర్శిస్తారయ్యా? అసాధ్యం కదా. గురువుగారు మీకు నమస్కారం. ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షింపబడేటట్లుగా దైవయోగం వల్ల నా మనస్సు ఆ శ్రీహరి వైపు మళ్ళుకొనున్నది, ఆయన సన్నిధిలోనే విహరిస్తున్నది. మరి ఇతర విషయాలు నా మనసులోకి రావడం లేదు, నన్ను మన్నించవలసింది అని చెప్పాడు. అని చెప్పి నమస్కారం చేసి ఇంకో అద్భుతమైన విషయం చెప్తూ ఉన్నాడు. అచ్చుద్ద మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. 9 minutes.